హాయ్, హలో, నమస్తే. నేను మీ REDDY PRASAD BAHRAIN. So మన బహ్రెయిన్లో ఈరోజు లైవ్ మ్యాచ్ ఇక్కడ కబడ్డీ జరిగింది. ఇండియా నెంబర్ 1గా కబడ్డీ మ్యాచ్ లైవ్ సూపర్ గెలిచారు తెలుసా. బంగాళాన్ని ఓడించి పడేసింది, ఇండియా గెలిచింది. ఫైనల్ మ్యాచ్ గోల్డ్ మెడల్ రెండు లేడీస్కి బాయ్స్కి. ఓకేనా? ఇదో చూడండి, పాకిస్తాన్ నుండి ఓడిపించేసింది మొత్తం అన్ని కంట్రీని, ఇరాన్ని, శ్రీలంకని అన్నీ ఓడిపించేసి మొత్తానికి మనకు బహ్రెయిన్లో కబడ్డీ టీము లేడీస్, మన తెలుగు, మన ఇండియా లేడీస్ ఆల్ మిక్సింగ్ అనమాట, అన్ని రాష్ట్రాల వాళ్ళు. ఓకే, ఇక్కడ గెలిచేశారు, నెంబర్ 1గా గెలిచేసి గోల్డ్ మెడల్ సాధించారు బహ్రెయిన్లో. చూడండి, ఇది లైవ్ ఇక్కడ జరిగిందనమాట మనకు బహ్రెయిన్లో. సో బాయ్స్ వచ్చి మన ఇండియా బాయ్స్ మొత్తం కబడ్డీ టీం వచ్చి అన్ని దేశాలను ఓడించి నెంబర్ 1గా గోల్డ్ మెడల్ సాధించారు ఇక్కడ. కేక ఇక్కడ బహ్రెయిన్లో నెగ్గిన మన ఇండియా టీం అన్ని దేశాలను రపరపలాడించి ఓడించిన ఏకైక దేశం మన బహ్రెయిన్లో. ఓకే, కోచ్ ఎవరో కాదు, మన తెలుగు బ్రదరే శ్రీనివాసు. మీ అందరికీ పరిచయం చేస్తా చూడండి. అన్ని దేశాలను తొక్కి నారదీసి నెంబర్ 1గా గెలిచిన మన ఇండియా టీం బ్యాచ్ బాయ్స్ ఇల్లే కబడ్డీ టీంలో నెంబర్ 1గా గెలిచారు. తర్వాత వచ్చి లేడీస్. సో చూడండి, ఇప్పుడు అన్న శ్రీనివాస్ అన్న పేరు, తెలుగు బిడ్డగా ఎంతో ప్రౌడ్గా ఉంది మనకి ఇక్కడ. ఎందుకంటే అన్న జూనియర్ టీంని అంత అన్న వచ్చి అంత ట్రైనింగ్ ఇచ్చి నెగ్గి ఇక్కడ లైవ్లో నెంబర్ 1 తెలుగుడుగా మిషన్ తిప్పాడుగా చేశాడు అన్న. అన్నే coach, number 1 coach. Thank you so much.
Thank you.
మేము
Thank you, Bahrain. We love you.
Thank you so much. మీకు గర్వంగా ఫీల్ అయ్యాడుగా తెలుగుడుగా.
Thank you, thank you,
Thank you so much. బహ్రెయిన్లో కబడ్డీ team ప్రతి ఒక్క దేశాన్ని, పాకిస్తాన్ని, ఓకేనా, బంగ్లాదేశ్, శ్రీలంకని, ఇరాన్ని, అన్ని దేశాలను వాంచి పడేసి గెలిచారు మన వాళ్ళు జూనియర్ టీం కబడ్డీ.
తెలుగుదేశం సత్తా.
సో మన తెలుగు వాళ్ళు, మన తెలుగు అతను అన్న బ్రదర్ శ్రీనివాసు ట్రైనింగ్ ఇచ్చి మొత్తం అన్ని టీంలు మడతపెట్టి జూనియర్ కబడ్డీ టీంకి మొత్తం స్మాష్ చేసి గెలిచారు. గోల్డ్ మెడల్ రెండు వచ్చాయి మన ఇండియా టీంకి. Okay, thank you so much అన్న గారు. ప్రౌడ్గా ఫీల్గా ఉంది మాకైతే. తెలుగు బిడ్డగా, Telugu బిడ్డగా మీరు అన్ని రాష్ట్రాల వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి మన బహ్రెయిన్లో గెలిచేట్టుగా చేశారు.
Thank you.
Thank you.
Telugu people, we love you. జై తెలుగు.
జై Telugu. Thank you so much.
Sir, మన తెలుగు వాళ్ళందరికీ హాయ్ చెప్పండి.
తెలుగు వాళ్ళందరికీ thank you. Bahrain మీరందరూ బ్రహ్మాండమైన సపోర్ట్ చేయడం జరిగింది. దానివల్ల మేము 2 గోల్డ్ మెడల్స్ కూడా సాధించాము, అమ్మాయిలలో అబ్బాయిలలో కూడా. Thank you so much. We love you, Bahrain. See you again.